అందరికీ నమస్కారం. ఈవిడ మల్లి గారు, సింగర్, పెద్ద మల్లి మల్లి సింగర్ గారి అక్క. ఆయన పాడటానికి మెయిన్ కారణమే ఈవిడ. నేను చిన్నప్పుడు తమ్ముడికి అన్నీ నేర్పిస్తూ ఆవిడ వెన్న వెనకాలే ఉండి ఆయన చేత కోకిల్లాగా పాడించేసింది. ఓకే, నా విషయం ఏంటంటే ఆవిడ గొప్ప రచయిత. మా ఎస్వి కృష్ణారెడ్డి గారికి యూట్యూబ్ కోసం అని కొన్ని పాటలు ఆవిడ రచించారు. ఓకే, అండ్ నా దగ్గర ఫోన్ చేసి నా దగ్గర లిరిక్స్ ఉన్నాయి, దీన్ని ఎలా నేను చెయ్యాలి ఏంటి అని అడిగితే చెప్పాను అనమాట. రామ్ గోపాల్ వర్మ ఇలా చేశాడు, నువ్వు అలాగే చెయ్యి అని రాముని అడిగి ఫోన్ నంబర్ ఫోన్ చేసి మెసేజ్ పెట్టాను. ఇలాగ ఏ డాట్ కామ్ తోటి నువ్వు ఎలాగో సా సాంగ్స్ చేస్తున్నావు అని అడిగితే సునో డాట్ కామ్ అన్నాడు. అంటే ఆ ఐడియా తనకి చెప్పి నువ్వు కుమ్మే, అసలు ఎక్కడ తగ్గద్దు అన్నాను. తనేంట్రా అంటే అసలు మైండ్ బ్లోయింగ్గా రాయడం, ఆ సునో డాట్ కామ్లో అప్లోడ్ చేసి ఎక్సలెంట్ ట్యూన్ తోటి మొత్తం సాంగే వచ్చేసింది విత్ లిరిక్స్, మ్యూజిక్, ఎవ్రీథింగ్. అసలు సునో డాట్ కామ్ సింగర్స్ అందరినీ తలదన్నేటట్టుగా పాడింది. సరే పాడింది, ఓకే. నేను వేదవ్యాస్ సినిమా షూటింగ్కి వచ్చాను. అక్కడ two shoe two songs shooting చేస్తే ఈవిడ గారు వచ్చారు నా దగ్గరికి. వచ్చి మరి నా సాంగ్ కూడా షూటింగ్ చేయండి అంది. సరే, తనేమో Kanakadurga, Kanakadurga meets Kanakadurga, her name is Kanakadurga and she an advocate, very big advocate. కానీ తను అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తుంది ఎస్వి కృష్ణారెడ్డి గారి దగ్గర. సో దా అక్కడ రెండు సాంగ్స్ తీసేసాం. దారిలో వస్తూ వస్తూ ఈ సాంగ్ తీసేసాం. మీ
నాకేం సంబంధం లేదు, ఇద్దరు ఏం చేస్తే ఏం చేయమంటే అది చేసేసాను, ఇవేం పలకమంటే అది పలికాను, ఎలా ఎగరమంటే అలా ఎగిరాను.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే తనేమో యాక్టర్ ఆ సాంగ్లో, నేను కొరియోగ్రాఫర్ అనుకుంటారేమో, కాదు, నేను ఓన్లీ ఫోటోగ్రఫీ చేశాను. దాని కొరియోగ్రఫీ అదే చేశాను.
లేదు లేదు, అక్క ఎలా ఎగరమంటే అలా ఎగిరాను.
దాని దాని కొరియోగ్రఫీ అదే చేసేసుకుంది. నేను only editing and photography.
Editing చేశారు, ఫోటోగ్రఫీ అండ్ సీన్స్ ఎక్కడెక్కడ సెలెక్ట్ చేయాలో ప్లేస్లు అన్నీ.
మీరందరు ఖచ్చితంగా ఆ సాంగ్ని చూసి లైక్ చేసి మాకు సబ్స్క్రైబర్స్ని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yes please.
And
Kanaka.
దుర్గక్కని ఎంకరేజ్ చేయండి.
పేరు?
ఆ,
చాలా బాగా పాడతారు, చాలా బాగా రాస్తారు. అసలు ఆ లిరిక్స్ ఎంత నచ్చాయంటే ఒక్కొక్క పదము భావకవి అంటారు కదా, ఆ పాట నాకు నిజంగా నచ్చడానికి రీజన్ మేము ముగ్గురం ప్రకృతి ప్రేమికులే. సారీ, ఇది ఎడిట్ చేద్దాం. మేము ముగ్గురం ప్రకృతి ప్రేమికులమే.
అందుకే స్నేహితులయ్యాం.
ఎక్కడ పచ్చదనం కనబడితే అక్కడ నిలబడిపోయి ఇలా చూసిపో ఇలా చూస్తూ ఉంటాం. అందరేమో నగలు నటరా కనబడితే చూస్తారు తెలియదు, కానీ మాకైతే చెట్లు పుట్లు కనబడితే ఆగిపోతాం అక్కడ.
అంతే.
చాలా ఎంజాయ్ చేసాం నేచర్ని, అక్క పాటని, అక్క మాటల్ని చాలా ఎంజాయ్ చేశాను. ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks అక్క.
నాకు మీరు ఇచ్చారు అవకాశం.
చాలా thanks దుర్గక్క.
పెద్ద కొరియో కొరియోగ్రాఫర్గా సుచిత్ర గారు, అడ్వకేట్ లాయర్ గారు నా కోఆపరేట్ చేసి నా నేను రాసిన లిరిక్స్ని
మొత్తానికి అరకులో ముగ్గురం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇది పాట పాడుతూ ఆడుతూ ఎంజాయ్ చేయడానికి ఈ పాట మాకు సహకరించింది చెప్పాలంటే.
తప్పకుండా చూడండి ఈ సాంగ్, పాట.
వేదవ్యాస్లో రెండు సాంగ్స్ అక్కడ ఉండి చేస్తే వస్తూ వస్తూ దారిలో మూడో సాంగ్ చేస్తా.
మొత్తం అరకు వచ్చింది రెండు పాటలు అయితే మూడు పాటలు అయినాయి.
సో ఇది దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఇది.
Thank you.
Okay.